హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు మీకు ఒక చెట్టును అయితే పరిచయం చేయబోతున్నాను. ఏ నువ్వు పరిచయం చేసేది ఏంట్రా ఎర్రి పప్ప, ఆల్రెడీ మాకు తెలుసు అంటారా? అలా మీరు అనుకుంటే చింతకాయ తొక్క మీద కాలేసినట్టే. నిజమండి బాబు, కొంతమందికి చాలా మందికి తెలియదు ఈ చింత చెట్టు. ఇంకో విషయం చెప్పనా, సీరియస్లీ మనం రోజు అన్నం తినే అన్నం మొక్క కూడా తెలియని వాళ్ళు ఉన్నారు తెలుసా. నేను జాబ్ చేసే దగ్గర కొంతమంది కొంతమంది అంటే అడిగారు నన్ను, అవును మనం తినే అన్నం చెట్టు ఎట్లుంటది అన్నా అని అడిగాడు. నాకైతే షాక్, మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ రోజు నుంచి అనుకున్నా నేను, నాకు తెలిసిన చెట్లు మన చుట్టుపక్కల ఉండే మొక్కలు, పూల మొక్కలు, ఇలా రకరకాల మొక్కలను పెడితే ఆహా ఈ మొక్కలు ఇలా ఉంటాయా, ఈ చెట్టుకి ఈ కాయలు కాస్తాయనే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో మన ఛానల్లో ఇలాంటి చెట్లు మొక్కలు వీడియోలు పెట్టడం జరుగుతూ ఉంది. నా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు కూడా మా విలేజ్ లో ఒక పదాన్ని అయితే వాడతారు అప్పుడప్పుడు మాటల్లో. అదేంటో చెప్పిన, చింతకాయ చెట్టు మీద అరే బాబు మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అనే పదాన్ని అయితే చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. ఈ పదాన్ని యూజ్ చేసినప్పుడు ఎవరెవరు విన్నారో కామెంట్ చేయండి. ఈ చింతకాయ చెట్టు గురించి ఎవరెవరికి తెలుసు, ఏం తెలుసో కామెంట్ చేయండి. Thank you so much. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.